అదే టైంలో అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ కూడా తిరిగేది మీరు డిఏ ఉన్న టైంలో, గుర్తుందా?
ఉమ్. అవును అవును అవునండి అవును. ఇది ఏమన్నా వేయడం, లేకపోతే ఏదన్నా అశుద్ధం అలాంటిది పూసి మన మన మైండ్ డైవర్ట్ చేయడం, లేకపోతే ఈ పక్కన ఏదో టైర్ పంచర్ అయిందని చెప్పి కారు అద్దం తీపిచ్చా ఈ లోపలే ల్యాప్టాప్లు దొంగిలించడం, అట్లా జరిగినాయి, చాలా జరిగినాయి.
బిస్కెట్ లాంటివి చేయి.
అవును,
అదే డిటెక్ట్ అయినప్పుడు
కొన్ని అయినాయి. అంటే నేను నా టైంలో పంజాగుట్టలో జరగలేదు, బట్ వేరే పోలీసు టీమ్స్ స్వాధీనం చేసుకున్నారు.
అచ్చా.
హోజుకుప్పం గ్యాంగ్.
తర్వాత అక్కడ నుండి మీరు ట్రాఫిక్ వచ్చారా?
తర్వాత రెండు వేల ఎనిమిది డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున నేను బంజారాహిల్స్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా నియమించబడ్డాను. అక్కడ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసిన తర్వాత మళ్ళీ పంజాగుట్ట, పంజాగుట్ట నుంచి ఆనంద్ గారి టైం, సివి ఆనంద్ గారు అడిషనల్ కమిషనర్గా ఉన్నప్పుడు ఆ సార్ టైంలో బాగా త్వర త్వరగా మార్పులు ఉండేవి. నేను మూడున్నర సంవత్సరాల కల్లా సుమారుగా నాలుగు పోలీస్ స్టేషన్లు మారాల్సి వచ్చింది.
బంజారా హిల్స్, పంజాగుట్ట, తర్వాత
పంజ పంజాగుట్ట పంజాగుట్ట తర్వాత కాచిగూడ, అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ చేశాను. తర్వాత నాంపల్లి ఒక ఎయిట్ మంత్స్ చేశాను ట్రాఫిక్.
ట్రాఫిక్. సార్ నాలుగున్నర సంవత్సరాలు మీరు ట్రాఫిక్, బంజారా హిల్స్, పంజాగుట్ట, ఈ రెండింటిలో వ్యత్యాసం ఏంటండి? ఇక్కడ ట్రాఫిక్ వైలేటర్ ఎక్కువ ఉంటారా, అక్కడ ఎక్కువ ఉంటారా? ఈ ట్రాఫిక్ వైలేటర్లు ఎక్కువ మంది ఎడ్యుకేటెడా, హైలీ ఎడ్యుకేటెడ్ ఉంటారు?
అంటే ట్రాఫిక్ వైలేషన్కి నిరక్షరాస్యులు పూర్తిగా బాగా తెలివైన వారు అని చెప్పడం లేదు. చాలా చోట్ల ఏంటంటే మన దగ్గర సపోజ్ యూటర్న్ కొంచెం దూరంలో ఉందనుకోండి, యూటర్న్ దూరంలో ఉంటే అక్కడికి వెళ్ళడానికి బద్దకించి రాంగ్ సైడ్లో వెళ్తూ ఉంటాం. దీనికి చదువుకున్నవాడు
బద్ధకం అనక బద్ధకం అనే పదం కన్నా కకృతి అనొచ్చు,
కక్కుర్తి కావచ్చు, బద్ధకం కావచ్చు, మరొకటి కావచ్చు, ఏమవుతుందిలే అని కూడా మొండిధైర్యం కావచ్చు.
ఓవర్ కాన్ఫిడెన్స్.
కానీ అక్కడ ఇప్పుడు ఉదాహరణకి మీరు పంజాగుట్ట జంక్షన్ చూశారు. పంజాగుట్ట జంక్షన్లో రైట్ టర్న్ ఉండదు, అక్కడ ముందుకెళ్ళి యూటర్న్ తీసుకోవాలి. సపోజ్ బంజారా హిల్స్ నుంచి వచ్చి సో అమ్మ మన విద్యుత్ సౌదాకి వెళ్ళాలంటే అక్కడే రైట్ తిరుగుతారు జంక్షన్లో, that is prohibited. కానీ అక్కడే తిరుగుతూ ఉంటారు. అక్కడ ఒక కానిస్టేబుల్ ఎంతమందిని మార్చగలుగుతారు, లక్షల మందిని. ఆ విషం పీల్చుకుంటూ రోజు తొందరగా కలిసిపోతాడు. ముందుకొచ్చి యూటర్న్ తీసుకుని మళ్ళీ ఆ స్ట్రీమ్లో కలిసిపోవాలి. అక్కడికి వెళ్ళే వాళ్ళు అందులో చదువుకున్నవారా చదువుకోని వారా అన్న కాదు, చాలామంది ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు. ఈ నిబంధనలు ఉల్లంఘించే వారికి అంటే మీరు అన్నట్టుగా కొంత మొండిధైర్యం కావచ్చు, లేకపోతే కక్కుర్తి కావచ్చు, లేకపోతే లేకపోతే సమయం కలిసి వస్తుందని కావచ్చు.
ఇంకోటి బద్ధకం, బద్ధకం కావచ్చు, లేదంటే మీరు అన్నట్లుగా ఏమవుతుందిలే ఇక్కడే కదా.
అంటే ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు కూడా ఇప్పుడు ఎలా ఉన్న దేశంలో సుమారుగా లక్ష యాభై ప్రమా మంది సంవత్సరాన్ని మరణిస్తున్నారు. Bureau of Police Research and Development లెక్కల ప్రకారం లక్ష యాభై వేల మంది ప్రాణాలు పోతున్నాయి. దానికి కనీసం నాలుగు రెట్లు వికలాంగులు కావచ్చు, లేకపోతే గాయపడుతున్నారు. ఇంత అంటే ఒక లక్ష యాభై వేల జనాభా అంటే ఒక చిన్న ఏదైనా ద్వీపదేశం లాంటి జనాభా, అంటే ఒక ఒక భూమి మీద నుంచి రోడ్డు యాక్సిడెంట్లో భారతదేశంలో ఒక చిన్న దే చిన్న ద్వీపంలో ఉన్న జనాభా వెళ్ళిపోతున్నారు. అంటే ఒక మాదిరి ఒక మండలం మొత్తం వ్యానిష్ అయిపోతుంది, అదృశ్యం అయిపోతుంది. అంటే ఎంతోమంది అంటే చనిపోయే వాళ్ళు ఎవరు మళ్ళా ఎక్కువ శాతం అంటే ప్రొడక్టివ్ ఏజ్, అంటే అదే ఏదైనా పనిచేసి ఉత్పాదకత తీసుకొచ్చే వాళ్ళు కావచ్చు, లేదంటే వయసులో ఉన్న వ్యక్తి చనిపోవడం వల్ల కుటుంబానికి ఆధారం పోతుంది. సేమ్ టైం దేశానికి కూడా నష్టం. ప్రతి వాడు సంపద కలిపితేనే దేశ దేశ సంపద అవుతుంది.
అవును
చనిపోయే వాళ్ళు ఎక్కువ శాతం సుమారుగా ఇరవై నుంచి ముప్పై ఐదు ఆ రేంజ్లోనే ఎక్కువ మంది చనిపోతున్నారు రోడ్డు ప్రమాదాలు. అందులో ప్రధాన కారణాలు హెల్మెట్ ధరించకపోవడం, రాంగ్ సైడ్ వెళ్ళడం, సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ ఇచ్చేయడం, మద్యం సేవించి వాహనం నడపడం కావచ్చు, ఇవన్నీ కావచ్చు. ఇవన్నీ కూడా offences which affects other safety also. వాడికి ప్రమాదం, సేమ్ టైం అదర్స్ యొక్క భద్రత కూడా ప్రమాదం.
సార్, ట్రాఫిక్లో నాలుగు రకాలు కనిపిస్తుంటాయి. ఒకటి హెల్మెట్ లేకపోవడం. హెల్మెట్ పెట్టుకోకపోతే ఎవరికి నష్టం?
హెల్మెట్ పెట్టుకుపోవడం అనేది యాక్చువల్గా ప్రభుత్వ బాధ్యత ఏంటంటే రోడ్డు ప్రమాదాలు తగ్గించాలని మా ప్రభుత్వ ఉద్యోగులుగా మేము మా బాధ్యత. అతను కూడా క్షేమంగా ఉండాలి. హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలి? హెల్మెట్ పెట్టుకోకపోతే ఒకవేళ ఏమైనా ప్రమాదం జరిగితే ఈ క్యాండిడేట్కే నష్టం. ఎవరైతే పెట్టుకో ఉల్లంఘిస్తాడో, ఆ నియమాన్ని ఉల్లంఘిస్తాడో ఆయనకే నష్టం. అయినా కూడా అతను కాపాడాల్సిన బాధ్యత, పౌరుని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకుంది రోడ్డు ప్రమాదంలో. ఇప్పుడు హెల్మెట్ జన చాలామంది జనాలు తెలియదు, అంటే ఏమవుతుంది అనుకుంటారు. చాలామంది స్ట్రాప్ చేయరు, హెల్మెట్ పెడతారు కానీ ఈ కింద స్ట్రాప్ చేయరు, లాక్ చేయరు. చేయనందువల్ల ఏముంది, ఏదైనా ఇంపాక్ట్ అయ్యి యాక్సిడెంట్ అయితే ఈ దీనికి ఉన్న గ్రావిటీ బరువు కావాలి వాళ్ళు కావచ్చు, లేదా ఆ టైంలో మనకి కంట్రోల్ చేసే పరిస్థితి ఉండదు. ఫస్ట్ హిట్ మన శరీరానికి ఈ తలే రోడ్డుకి కొట్టుకుంటుంది. సో జనరల్గా ఇప్పుడు మనం అనేక సార్లు పోస్ట్ మార్టం చేసినప్పుడే చూస్తాం, మనం స్కల్ యొక్క ఈ మందం ఈ తల మీద పై భాగంలో ఉన్నప్పుడు ఉన్నంత ఇక్కడ ఉండదు, చాలా అల్పంగా ఉంటుంది ఇక్కడ. ఫస్ట్ ఈ పక్కన ఎక్కడైనా రోడ్డుకి ఆ ఇంపాక్ట్ రోడ్డుకి కనుక తగిలితే ఇక్కడ బ్రెయిన్లో హ్యామరేజ్ కావడం, ఆ స్కల్ పగిలిందంటే హ్యామరేజ్ అయిపోతుంది, లీడ్స్ టు డెత్.
కానీ చాలామంది ఏమంటారంటే హెల్మెట్ అనేది దూరంగా వెళ్ళి ప్రయాణం చేసి పెట్టుకోవాలి, దగ్గరికి అవసరం లేదని కొంతమంది వాదిస్తుంటారు.
హెల్మెట్కి దూరం దగ్గరతో ఏ విధమైన ఇది లేదు. పడిపోయినప్పుడు మనం ఎంత ఇంపాక్ట్ తోటి రోడ్డుని ఢీకొంటున్నాం లేదా వేరే ఆబ్జెక్ట్ని ఢీకొంటున్నాం అనేది హెల్మెట్ యొక్క కాపాడే ఇదనమాట. అది కూడా హెల్మెట్ కూడా కొన్ని మనం అనేక రకాల యాక్సిడెంట్లు అయినప్పుడు చూసి ఉన్నాం. రోడ్డు మీద ఏదో నూట యాభై రూపాయలకి అమ్ముతుంటే హెల్మెట్ తీసుకుంటారు. ఐఎస్ఐ మార్క్ లేనివి కావచ్చు, లేదా నకిలీ ఐఎస్ఐ మార్క్ ఉన్నది కావచ్చు, తీసుకుంటారు నూట యాభై రూపాయలు. అది పగిలినప్పుడు అది ఏదైనా ఇంపాక్ట్ అది జరిగినప్పుడు ఆ హెల్మెట్ కూడా పగిలిపోతుంది, క్యాండిడేట్ కూడా చనిపోతున్నాడు.
అంటే బండి స్టార్ట్ అయిన దగ్గర నుంచి హెల్మెట్ పెట్టుకోవాల్సిందంటారా?
ఖచ్చితంగా పెట్టుకుంటేనే మనకు భద్రత ఉంటుంది. అట్లీస్ట్ శరీరానికి మిగతా ఎక్కడ గాయమైనా సరే మనం ఎక్కువ శాతం బతికే అవకాశం ఉంటుంది.
కానీ డ్రైవింగ్ చేస్తున్నా నేను పెట్టుకుంటా, నా వెనకున్నకు అవసరం లేదని కొంతమంది వాదిస్తుంటారు.
అంటే రోడ్డు మీద పడిపోయినప్పుడు ఆ సంఘటనలో పడిపోయే వ్యక్తి పిలియన్ రైడర్ పడిపోయాడా లేకపోతే నడిపేవాడు పడిపోయాడా చూడదు. ఆ పడిపోయే వ్యక్తి రోడ్డు మీద ఎంత తీవ్రంగా ఢీకో ఢీకొంటున్నాడు అనేది అక్కడ ఇష్యూ.
మరి కొంతమంది డ్రైవింగ్ చేసుకున్నట్టు పెట్టుకోడు, వెనక్కి కూర్చున్నాడు పెడతారు. అంటే పోలీసులకి ఫోటో తీస్తున్నప్పుడు దొరకడానికి.
ఎవరు పెట్టినా సరే మనకు అదే వర్తిస్తుంది. కానీ డ్రైవింగ్ చేసే వ్యక్తికి కొంతవరకు సేఫ్టీ ఉంటుంది. ఎందుకంటే అతను అట్లీస్ట్ హ్యాండిల్ పట్టుకుని ఉంటాడు, ప్లస్ అతను ఆ కాన్సిక్వెన్స్ని గమనిస్తూ ఉంటాడు, తప్పించుకోవడం కావచ్చు, ఇది కావచ్చు. వెనకాల ఉన్నవాడు గమనించడు, మామూలుగా కొంచెం ఆదమరుపుగా కూర్చొని ఉంటాడు. పడిపోయే అవకాశం వెనకాల వాడికి ఎక్కువ రిస్క్ ఉంటుంది. నేను నా ఫీలింగ్, నా అనుభవం ప్రకారం చూస్తే.
కానీ హెల్మెట్ పెట్టుకున్న తర్వాత కూడా, యాక్సిడెంట్ అయిన తర్వాత హెల్మెట్ పెట్టుకున్న తర్వాత కూడా కొంతమంది చనిపోతుంటారు.
అని చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ హెల్మెట్ పెట్టుకున్న తర్వాత ఎవరు చనిపోయారంటే నాసిరకం హెల్మెట్ ధరించి అది ఒకవేళ ఏదైనా వాహనం క్రష్ చేసుకొని తొక్కుకుంటూ వెళ్ళిపోయింది అనుకోండి, helmet also cannot protect our head. తర్వాత రెండు, హెల్మెట్ పెట్టుకుని స్ట్రాప్ పెట్టుకున్నందువల్ల, ఈ బెల్ట్ పెట్టుకుని లాక్ చేయనందువల్ల పడిపోయినప్పుడు ఆ విసురుగా ఆ విసురుకి ఆ ఇంపాక్ట్కి ఈ హెల్మెట్ పక్కకి వెళ్ళిపోతుంది, మనం రోడ్డు మీద పడతాం, లేదా పక్కన వేరే వాహనం వచ్చి మనం ఢీకొట్టే అవకాశం ఉంటుంది. ఆ రకంగా కూడా చనిపోతారు
సార్, హెల్మెట్ పెట్టుకొని లేదా హెల్మెట్ పెట్టుకోకపోవడం వాళ్ళు చనిపోయిన తర్వాత చనిపోయిన వాళ్ళ కుటుంబాలు ఎవరు చూసారు మీరు?
చాలా.
ఒకటైనా చెప్పగలరు?
అంటే అలానే స్పెసిఫిక్ అని చెప్పలేం. రోడ్డు యాక్సిడెంట్లో మనం గమనించిన సందర్భాల్లో హెల్మెట్ పైన కొన్ని సందర్భాలు నేను భారీ వాహనం వెళ్ళిపోయింది అనుకోండి, హెల్మెట్ కూడా కాపాడలేదు.
అవును.
హెల్మెట్ కేవలం మన తలని మన తల రోడ్డు గుద్దుకొని లేదా మన తల ఏదన్నా మోటార్ సైకిల్ లాంటి లైట్ వాహనాన్ని గుద్దుకున్నప్పుడు తలకి రక్షణ కల్పిస్తుంది. మన రన్ ఓవర్ అయిపోతే ఓవరాల్గా తల మించి ఏదైనా హెవీ వెహికల్ వెళ్ళిపోయింది అనుకోండి, హెల్మెట్ కాపాడలేదు.
ఓకే. కొంతమంది రాంగ్ రూట్లో రావడం వల్ల ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుంది?
అంటే రాంగ్ రూట్లో రావడం వల్ల రైట్ రూట్లో వెళ్ళేవాడికి తాను భరోసాగా వెళ్ళిపోతూ ఉంటాడు, ఏదో ఆదమరపుగానో లేకపోతే మరి నాకు ఎవరు అడ్డురారు, నేను రైట్గా పోతున్నాను కాబట్టి. సడన్గా రాంగ్ రూట్లో ఒక వ్యక్తి ఎదురుగా వచ్చి అతను ఇతనికి అకస్మాత్తుగా కనపడేప్పటికీ కన్ఫ్యూజ్ అవుతాడు. కన్ఫ్యూజ్ అవడం వల్ల అతను తప్పించే క్రమంలో, రాంగ్ రూట్ వచ్చేవాడిని తప్పించే క్రమంలో అతను వెళ్తున్న లేన్లోంచి కొంచెం రైట్కి రావచ్చు. వెనకాల నుంచి వచ్చేవాడు ఇతను సడన్గా కొంచెం రైట్కి మళ్ళినందువల్ల అతను తప్పించడానికి ఇతను ఏదో కొంచెం జర్క్ ఇవ్వడమో లేదా సైడ్కి రావడం జరగదు. అప్పటి వరకు సక్రమంగా వెనకాల వస్తున్నవాడు వేగంగా వచ్చేవాడు ఈయన ఢీకొట్టచ్చు, లేదా ఆయన వచ్చినోడు హెల్మెట్ రాంగ్ సైడ్ వచ్చినోడికి అవగాహన ఉండి బుద్ధి ఉన్నవాడు ఎవడు కూడా రాంగ్ సైడ్లో రాడు. ఆ బుద్ధి ఉన్న వ్యక్తి అయితే ఈయన కూడా అట్లా రాడు. అలా లేనివాడే వస్తాడు కాబట్టి వాడు వచ్చి ఈయన గుద్దే అవకాశం కూడా ఉంటుంది. సో రే రాంగ్ సైడ్ వచ్చేవాడు తాను తనంత తాను ప్రమాదంలో పడే అవకాశం ఉంది. సేమ్ టైం యువతలోని కూడా కన్ రైట్ సైడ్లో వచ్చేవాడిని కూడా కన్ఫ్యూజ్ చేసి ప్రమాదానికి గురి చేసే అవకాశం ఉంటుంది.
అచ్చా.
కాకపోతే రాంగ్ సైడ్ వచ్చి వాడు ప్రమాదంలో ఇరుక్కుంటే ఇన్సూరెన్స్ సంస్థలు ఏవి కూడా అతనికి పరిహారం చెల్లించవు. అతను ప్రమాదం గాయపడ్డా లేదా మరణించినా కూడా చట్ట ఉల్లంఘన చేసిన దానికి ఇన్సూరెన్స్ సంస్థలు పరిహారం చెల్లించవు.
డ్రంక్ అండ్ డ్రైవ్లో మేము కంట్రోల్ మందేసాం కానీ చాలా కంట్రోల్ ఉంటాం, చాలా పర్ఫెక్ట్, పోలీసులకి ఏం నష్టం అని ఒకటి. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే పోలీసులు వెహికల్ సీజ్ చేయకూడదని ఉన్నా కొంతమంది వెహికల్ సీజ్ చేస్తారు. Number two. Number three, wine షాపుల దగ్గర బార్లకి దగ్గరలోనే పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుంటారు. ఇంకా తాగడం ఎందుకు, ప్రభుత్వమే తాగమంది కదా మరి కొంతమంది వాదిస్తుంటారు. ఈ మూటికి మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు డ్రంక్ డ్రైవ్లో ఇంత తాగితే నేను ఎంత తాగినా నేను కంట్రోల్ తప్పను అని చెప్పడం కరెక్ట్ కదా. అలాగనే అది ప్రభుత్వం అనేక రకాలుగా పరిశీలన చేసి మేధావులు అందరూ కూడా, నిష్ణాతులు అందరూ కూడా దానికి ఒక thirty M G by hundred M L అనేది ఒక ప్రమాణం నిర్దేశించారు. అంటే ఏ కారణంతోనైనా అతను మద్యం సేవిస్తే థర్టీ ఎంజీ కంటే లోపల ఉంటే లైబిలిటీ లేదు. అదే చట్టమే మనకి మినహాయింపు ఇచ్చింది కదా.